ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా అంటే ఎడ్యుకేషన్ సబ్మిట్ అనే కార్యక్రమంలో ఇండియా టుడేకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు తిరుపతిలో. ఇక్కడ నిజంగా ఏపీలో ప్రభుత్వ పాఠశాలను కూడా ఆ ఇండియా టుడే మెంబర్స్ వాళ్ళు సందర్శించారు. సందర్శించిన తర్వాత వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయిపోయారు. ఏపీలో ఇంత డెవలప్ జరిగింది, స్కూళ్ళు చాలా డెవలప్ అయ్యాయి, స్కూళ్ళు చూడడానికి చాలా బాగా, ఎందుకంటే ప్రతి సౌకర్యం అన్ని సౌకర్యాలు ఉన్నాయి. డిజిటల్తో అంటే ఇప్పటికి సంబంధించిన టెక్నాలజీతో డెవలప్ అయిన స్కూల్స్ అన్ని సదుపాయాలు జగన్మోహన్ రెడ్డి గారు బాగా సమకూర్చారు. నిజంగా గ్రేట్, మేమే ఆశ్చర్యపోయాం, మేమే సర్ప్రైజ్ అయ్యామంటూ కూడా అక్కడ టీం మెంబర్స్ కూడా చాలామంది చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ ఇండియా టుడే ఎడ్యుకేషన్ సబ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడారు. చాలా వాళ్ళు అడిగిన ఎడ్యుకేషన్ గురించి చాలా విషయాలు చెప్పారు. అంతేకాకుండా వెంకయ్య నాయుడు ఇట్లా అంటున్నారు, ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగులో కూడా ఉండాలి పిల్లలకి మాతృభాష అన్నప్పుడు, మరి వెంకయ్య నాయుడు మనవాళ్ళు ఎక్కడ చదువుతున్నారు, మరి మీరు అడగండి అతన్ని అంటూ కూడా డైరెక్ట్గా వెంకయ్య నాయుడుకి కూడా చురకలు అంటించారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా చాలా మీరే ఎవరైతే మీరు మేము పిల్లలతోనే మీరు డైరెక్ట్గా వెళ్ళి పిల్లలతోనే మాట్లాడండి, వాళ్ళే చెప్తారు మీకు అభివృద్ధి అంటే ఏంది, ఈ స్కూల్స్ ఎలా డెవలప్ అయ్యాయి, దీనివల్ల వాళ్ళకు ప్రయోజనమా కాదా అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా అన్నీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. తను చేసిన స్కూల్కి అభివృద్ధి కూడా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిండేది కూడా, నాడు నేడు ద్వారా స్కూల్ ఎంత డెవలప్ అయ్యాయని కూడా చాలా బాగా చెప్పారు. అంతేకాకుండా ఇందులో ఒక మరోసారి కూడా షర్మిలపై కూడా మాట్లాడారు. కాంగ్రెస్ గురించి చాలా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ విధానమే ఆల్రెడీ రాష్ట్రాన్ని విడగొట్టింది, అయినా కూడా బుద్ధి రాలేదు. కాంగ్రెస్ అంతగా ఓడిపోయినా కూడా, చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా వాళ్ళు ఇంకా కూడా గుణపాఠం నేర్చుకోలేదు. మళ్ళీ కూడా నన్ను ఎంతో ఇబ్బంది పెట్టారు ఇంతకుముందు, మళ్ళీ ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఇంతకుముందు కూడా మా నాన్న చనిపోయిన తర్వాత కూడా నా మీదకి మా అంకుల్ అంటే వివేకానంద రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చి ఆయన్ని మా మీద పోటీ చేపించి మా కుటుంబంలో గొడవలు పెట్టాలని చూశారు. తర్వాత అప్పుడు మా బాబాయ్, మా అంకులు, ఇప్పుడు మళ్ళీ నా చెల్లెల్ని మంచిగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మా సిస్టర్ని, నా చెల్లెల్ని ఇప్పుడు పావుగా వాడుకొని మా కుటుంబంలో చీలికలు పెట్టి మళ్ళీ ఇలా కాంగ్రెస్ విధానమే అది, విడగొట్టడము, గొడవలు పెట్టడమే, కుటుంబాల్లో గొడవలు, రాష్ట్రాల్లో గొడవలు పెట్టడమే కాంగ్రెస్ విధానము. అయినా గుణపాఠం ఆల్రెడీ దెబ్బతిన్నా కూడా గుణపాఠం రాలేదు, వాళ్ళు గుణపాఠం నేర్చుకోలేదు. కానీ ఇవన్నీ ప్రజల చూస్తున్నారు, ప్రజలు దేవుడే బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా మాట్లాడారు ఇండియా టుడే ఇంటర్వ్యూలో. నిజంగా గ్రేట్ జగన్మోహన్ రెడ్డి గారు, చాలా బాగా ఏపీలో తను ఏం చేశాడు, నేను ప్రజల్ని నమ్ముకున్నాను, నేను మంచి చేసితే, నేను మంచి చేసిన వాళ్ళే నన్ను ఆశీర్వదిస్తారు. నేను నా ప్రభుత్వం నుంచి ఎవరెవరైతే సంక్షేమ పథకాలు అందుకున్నారో వాళ్ళే నాకు మళ్ళీ తిరిగి ఓటేస్తారు. నేను వాళ్ళని నమ్ముకున్నాను. నేను ఇట్లా కుట్ర రాజకీయాలు చేయను అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. నిజంగా ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఇంకా రాబోయే రోజుల్లో చాలా రావాలని కోరుకుందాం. ఇదే ఇండియా టుడే కాదు, ఇంకా చాలా దాంట్లో చాలా ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇవ్వాలని చాలామంది మాలాంటి వాళ్ళు కోరుకుంటున్నాం.